సింహాచలం గుడి ప్రాంగణంలో శివాలయం దగ్గర ప్రతి చెట్టు మే చెట్టు దగ్గర ఆ చెట్టు యొక్క విశిష్టత, ఆ చెట్టు ఏ నక్షత్రంది, ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఆ చెట్టు ఆదిదేవత ఎవరు, ప్రదక్షిణ సంఖ్య ఎంత అని అన్ని విషయాలు ఉంటాయి. ఆ చెట్టుకు పూజ చేస్తే ఆ ఫలితం ఏ ఫలితం వస్తుంది అనేది ప్రతిదీ రాసి ఉంటాయి. శివాలయం దగ్గర డౌన్ దిగితే ప్ర ఏ నక్షత్రానికి ఏ చెట్టు ఆ చెట్టు నాటి ఆ చెట్టు దగ్గర ఆ బోర్డు పెట్టి ఉంటాయి. అవి చూసుకొని మన నక్షత్రం ఏది, మన నక్షత్రానికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, మనం దానికి ఆదిదేవత ఎవరు అన్నీ తెలుసుకోవచ్చు. ఈసారి సింహాచలం వెళ్తే ఆ ప్లేస్ని సందర్శించడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో ఒక్కరికైనా యూస్ఫుల్ అవుతుంది అనేసి పెట్టాను. మీలో ఎవరికైనా యూస్ఫుల్ అయినట్టు అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటి మరి, ఉంటా అయితే, బాయ్ బాయ్.